హలో అందరికీ, welcome back to my channel. మేము వచ్చేసి maharashtraలోని Tuljapur అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము.
ఫస్ట్
ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు దారిలో అయితే ఒక బెలూన్ ఆయన కనిపించాడు అనమాట. ఇంకా ఫస్ట్ అది వచ్చేసి మమ్మీ అయితే చూసింది. సో ఇంకా మా పెద్దన్న కొడుకుకి బెలూన్ అయితే ఇప్పించింది. మా అన్న కొడుకు అయితే ఫుల్ హ్యాపీ అయిపోయాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా వదిన వాళ్ళ ఫ్యామిలీని ఎక్కించుకొని వెళ్ళాము కార్లోకి. మా ఫ్యామిలీ ఇంకా వాళ్ళ ఫ్యామిలీ ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా వెళ్తున్నప్పుడు ఇంకా స్టార్టింగ్ ఇక్కడ ఫేమస్ టీ పాయింట్ దగ్గర ఇంకా అందరం అయితే చాయ్ తాగాము. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే ఇంకా వాటర్ బాటిల్స్ని అయితే తీసుకున్నాము, ఎందుకంటే మేము స్టార్టింగ్లో వాటర్ బాటిల్స్ని తీసుకెళ్ళలేదు. సో ఇక్కడ వాటర్ బాటిల్స్ని అయితే తీసుకున్నాము. దాని తర్వాత ఇంకా మేము వెళ్ళింది అంతా కార్లోనే కదా. సో ఇంకా ముందు వెళ్ళి ఇంకొక చోట ఢాబాలో ఆగామన్నమాట. ఇది వచ్చేసి ధామీస్ లైవ్ కిచెన్. సో ఇక్కడేమో పక్కనే ఒక బర్త్డే పార్టీ కూడా జరుగుతుంది, పంజాబీ హోటల్ అని చెప్పేసి. అది ఇది సేమే అనుకుంటాను నాకు తెలిసి, కానీ మొత్తం చాలా పెద్దగా అయితే ఉంది ఇది. ఇక్కడ కూడా ఇంకా కొంచెం చాయ్ తాగాము. ఇక్కడైతే ఇంకా చాలామంది పిల్లలు కూడా మంచిగా ఉయ్యాల ఊగుతున్నారనమాట. మేమందరం కూడా ఇంకా ఉయ్యాలలో అన్నిట్లో ఫొటోస్ అయితే తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఈ డాబా కూడా చాలా బాగుంది, స్పేషియస్గా అయితే ఉంది. ప్రతి ఒక్క చోట వెళ్ళిన చోట మేము మంచిగా స్పేషియస్ అయితే ఉంది. ఇంకా మంచిగా ఇక్కడ కూడా చాయ్ తాగేసాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో అసలుకి. ఢాబాలు అయితే నిజంగానే చాలా బాగున్నాయి. చాయ్ టేస్ట్ కూడా బాగానే ఉంది. సో ఇంకా దీని తర్వాత నేను చెప్పాను కదా ఆల్రెడీ వాటర్ బాటిల్స్ అయితే అక్కడ తీసుకున్నామని, ఆ వాటర్ బాటిల్స్ ఏవి. దీని తర్వాత ఇంకా నైట్ వచ్చేసి మేము సాయి ప్రసాద్ హోటల్ కన్నా అయితే వెళ్ళాము. ఈ హోటల్ కూడా మంచిగా స్పేషియస్గా అయితే ఉంది. చూస్తున్నారు కదా బయట మొత్తం లైక్ అవుట్డోర్ సీటింగ్ ఉంది, ఇండోర్ సీటింగ్ కూడా ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చాలా మందే పెట్టున్నారనేసి ఇంకా వెళ్ళాము. అంబియన్స్ అయితే ఎక్సలెంట్, చాలా బాగుంది నాలి. ఇంకా మేము రోటీస్, కడాయి పన్నీర్ తెప్పించుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా గ్రేవీ కూడా మంచిగా ఉందన్నమాట. ఇంకా మేము వెజ్ పలావ్ ఇంకా వెజ్ బిర్యానీ అయితే తెప్పించుకున్నాము. అన్నిటికీ అయితే మామూలుగా కర్డ్ని అయితే ఇచ్చున్నారు. కర్డ్ అయితే బాగుంది. ఇంకా పచ్చడి అయితే మామిడికాయ పచ్చడి చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా ఇది వచ్చేసి వెజ్ బిర్యానీ. ఇంకా ఇక్కడ మంచిగా తిన్నామన్నమాట మేము. కానీ ఇక్కడ అంబియన్స్ అయితే మంచిగా ఉంది. అన్నం అయితే మంచిగా మెత్తగానే ఉంది. సో ఇక్కడ మంచిగా తినేసామన్నమాట మేము. ఇంకా తినేసి ఇంకా లాస్ట్కి అయితే ఇంకా వీళ్ళైతే సోంపు అయితే ఇచ్చారు. సోంపుని ఇంకా తినేసి ఇంకా వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్తున్నప్పుడైతే చాలామంది ఇక్కడ స్టే చేయండి, ఇక్కడ స్టే చేయండి అనేసి అక్కడ చెప్తూ ఉంటారు. సో ఒక అతను అలానే మాకు లోపల వరకు తీసుకెళ్ళాడు. కానీ మేము ముందు దీన్ని అయితే అనుకున్నాము బయట నుంచి చూసినప్పుడే. ఇంకా మళ్ళీ ఆఖరికి అక్కడికే వచ్చామన్నమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి ట్రస్ట్ వాళ్ళదే అంట దేవస్థానం రూమ్స్. సో మాకు వచ్చేసి ఒక రూమ్కి 1200 అయితే పడింది. ఇలాగ 2 రూమ్స్ అయితే తీసుకున్నాము. ఒకటి వచ్చేసి మా ఫ్యామిలీకి, ఇంకొకటి వచ్చేసి మా వదిన వాళ్ళ ఫ్యామిలీకి. రూమ్స్ అయితే చాలా బాగుంది, స్పేషియస్గా ఉన్నాయి. చాలా పెద్ద రూమ్ ఇదైతే. ఇంకా బాల్కనీ కూడా వచ్చింది. పెట్టుకోవడానికి అయితే మంచిగా కబర్డ్ ఇంకా ఒక టేబుల్ని కూడా ఇచ్చారనమాట. చాలా బాగా నచ్చింది నాకైతే రూమ్.
దీని చుట్టుపక్కల కూడా
చూస్తున్నారు కదా, చాలా హోటల్స్ అవన్నీ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మాకు చాలా రీజనబుల్గా అయితే అనిపించింది. ఇది ఎందుకంటే దేవస్థానం వాళ్ళదే అంట ఇది. సో మాకైతే ఒక రూమ్కి 1200 అయితే పడింది. 4 బెడ్స్ అయితే ఇచ్చున్నారు. చాలా బాగుంది. ఇది వచ్చేసి మార్నింగ్ వ్యూ. ఇంకా 24 అవర్స్ హాట్ వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది అన్ని చోట్ల. సో మేము ఉన్న దాంట్లో కూడా ఆ ఫెసిలిటీ అయితే ఉంది. మామూలుగా మనము ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి 24 అవర్స్ అయితే ఇస్తారు. సో ఇక్కడైతే వాళ్ళు ముందే చెప్తారనమాట, ఈ టైం నుంచి ఈ టైం వరకు అనేసి. సో మేమైతే ఇంకా మార్నింగ్ ఇంకా అందరం రెడీ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నాము. నేనైతే మొత్తం దీనిదైతే తీసానన్నమాట వీడియో. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇది చాలా పెద్దగా ఉంది, రూమ్స్ కూడా స్పేషియస్గా చాలా బాగుంది. మొత్తం అటువైపు ఇటువైపు గార్డెన్ అయితే ఉందన్నమాట. చాలామంది ఫ్యామిలీస్ వస్తున్నారనమాట. మేమైతే వెళ్తున్నప్పుడు వస్తున్నారు, మేము వెళ్ళేటప్పుడు కూడా వస్తున్నారనమాట. అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా ఇక్కడ నుంచి అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి
చాలా తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు,
జస్ట్ బై వాక్ వెళ్ళిపోవచ్చు. సో మాకు దగ్గరగానే తీసుకున్నాం మేము ఇది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే నేనైతే ఈ ప్లేస్ని అయితే తప్పకుండా సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది అది. ఇంకా ఇక్కడ మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము.
ఇంకా మేమైతే పొద్దున్నే బయలుదేరామన్నమాట. ఇంకా అక్కడే మనకు అన్ని పూజా సామాన్లు అవన్నీ అయితే అమ్ముతారు. ఇంకా పిల్లలకి ఆడుకోవడానికి ఫ్రూట్స్ అన్నీ అమ్ముతారనమాట. మనకి బ్యాంగిల్స్ అన్నీ అమ్ముతారనమాట. నేనైతే వచ్చేటప్పుడైతే వేసుకున్నాను బ్యాంగిల్స్. అసలు జనాలు చూడాలి, చాలామంది జనాలు అయితే ఉండే. నాకైతే ఈ అమ్మవారు అంటే చాలా చాలా ఇష్టము, మా కులదేవత అనమాట. నేను ఏం కోరుకున్నా కూడా ప్రతీదీ అవుతుంది. నాకు మా ఫ్యామిలీకి మేము ఎప్పుడు ఏం కోరుకున్నా కూడా మంచిగానే చేస్తారనమాట ఈ అమ్మవారు. మా మమ్మీ చాలా పెద్ద భక్తురాలు, మా ఫ్యామిలీ అసలు మొత్తం అమ్మవారి భక్తులం అనమాట మేమందరం. సో ఇంకా మేము దర్శనానికి ఇంకా వెళ్ళామన్నమాట లోపలికి. మంచిగా అన్ని చోట్ల అయితే పూజకు సంబంధించినవి అవన్నీ అయితే అమ్ముతున్నారనమాట. గుడికి ఇంకా వెళ్ళామన్నమాట. చాలా బాగుంది, చాలా పెద్దగా అయితే ఉంది. నేనైతే అసలుకి వీడియోస్ తీస్తున్నారు చాలామంది, ఇంకా నేను కూడా తీశాను.
అసలు తీయనిస్తారా లేదా అని అనుకున్నాను, కానీ మామూలుగా వీడియోస్ అయితే అందరు తీసుకుంటున్నారనమాట. సో ఇంకా స్టార్టింగ్ వెళ్ళేటప్పటికే మనకి స్టార్టింగ్ వినాయకుడిది కనిపిస్తారనమాట. వినాయకుడిది టెంపుల్ ఉంది. సో వినాయకుడి టెంపుల్ ఉంటుంది అక్కడ. మళ్ళీ అక్కడే శివుడిది కూడా ఉందన్నమాట.
అక్కడ మేము వినాయకుడిని మొక్కేసాము, ఇంకా శివుడిని కూడా మొక్కేసాము. ఇంకా లోపలికి వెళ్ళేసరికి మనకు అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది.
ఇంకా లోపలికి వెళ్ళినప్పుడు నేను ఇంకా దర్శనంకి వెళ్ళినప్పుడు కొంచెమే తీసానమాట. కొన్ని వీడియోస్ అయితే తీసాను, కొన్ని అయితే స్టార్టింగ్లో కూడా తీసాను. చాలామంది పెళ్ళిళ్ళు చేసుకొని వస్తారనమాట. మామూలుగా అక్కడ ఉన్న వాళ్ళకి దగ్గరున్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్తారు. మంచిగా ఉంటుంది అమ్మవారి ఆశీర్వాదం కోసమని మేము వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకొని వచ్చారో. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ దిగుతున్నారు. చాలా బాగుంటుంది గుడి అయితే. ఇంకా మనకి ఎక్కడ అంటే అక్కడ మంచిగా కూల్ వాటర్ అవన్నీ అయితే పెట్టారనమాట. లోపల కూడా అసలు కూర్చోవడానికి ప్రతి ఒక్క చోట పెట్టారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా దర్శనం అయితే మంచిగా చేసుకొని అయితే వచ్చాము. నాకు ఇష్టమైన అమ్మవారిని
దర్శించుకోవడం చాలా బాగా అనిపించింది.
రావడం, మంచిగా ఆశీర్వాదం తీసుకురావడం అయితే బాగా అనిపించింది. ఇంకా అక్కడైతే మేము స్వీట్ని అయితే తీసుకెళ్ళి పెట్టామన్నమాట అమ్మవారికి. ఇంకా గణేష్ దగ్గర పెట్టాడు మా అన్న అయితే. మామూలుగా మేము కూర్చున్నప్పుడు మాకు కూడా వచ్చి అక్కడ ప్రసాదాలు అయితే ఇచ్చారనమాట. అప్పుడే తెలిసింది మాకు. సో ఇంకా మేము కూడా వెళ్ళి అమ్మవారి దగ్గర ఇంకా గణేష్ దగ్గరికి అయితే పెట్టాడు మా అన్న. చాలా బాగా అనిపించింది అసలుకి.
ఇంకా మంచిగా ప్రసాదం అయితే తినేసి వచ్చామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
ఇంకా నేనైతే వచ్చేటప్పుడు అమ్మవారిది అయితే తీసుకున్నాను అనమాట, పెట్టుకోవడానికి ఆఫీస్లో ఉంటుందనేసి. ఎప్పుడైనా గవర్నమెంట్ జాబ్ వస్తే ఆఫీస్లో పెట్టుకుందామని అయితే తీసుకున్నాను. ఇంకా వచ్చేటప్పుడు అమ్మవారి దగ్గర బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. దాని తర్వాత ఇంకా మా అన్నయ్య కొడుకుకి టాయ్స్ అయితే ఇప్పించామన్నమాట. మా మమ్మీ, నేను, మా చిన్నన్న.
ఇంకా దర్శనం చేసుకొని ఇంకా మేమైతే రూమ్స్ దగ్గరకు వచ్చేసాము. ఇది అమ్మవారిది అని చెప్పాను కదా, సో ఇక్కడ అమ్మవారిది ఫోటో అనమాట.
సో ఇంకా కిందకు వచ్చేసరికి మా వదిన అయితే ప్రసాదం అయితే ఇచ్చింది. ఇంకా అందరం అక్కడ తినేసి ఇంకా మంచిగా అక్కడ అమ్మవారిది ఉందన్నమాట, అక్కడికి మొక్కేసి ఇంకా వచ్చామన్నమాట. ఇంకా వస్తున్నప్పుడు శివాజీ మహారాజ్ది అయితే కనిపిస్తుంది. ఇంకా వస్తున్నప్పుడు అయితే మనకి శివాజీ మహారాజ్ది కోట అయితే కనిపిస్తుంది. కోట చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. అక్కడికైతే వెళ్ళి మనము చూడొచ్చంట, లోపలంతా వాళ్ళు చూపిస్తారంట. సో మేమైతే ఇంకా ఇలా బయట నుంచి అయితే ఇక్కడ వెళ్ళేటప్పుడు వీడియోనైతే తీసాను నేను. చాలా పెద్ద కోట అయితే ఉంది ఇది. దీని తర్వాత ఇంకా వచ్చేటప్పుడు మేమైతే గర్వ అనే హోటల్లో అయితే తిన్నామన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది ఇందులో, చెప్తున్నాను కదా, ఎక్సలెంట్గా ఉంది. మేమైతే వెజ్ థాలీని అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. సో దీని అంబియన్స్ కూడా ఎంత బాగుందంటే మొత్తం దీంట్లో కూడా మనకి ఉయ్యాలలు అవన్నీ అయితే ఉన్నాయి. స్పేషియస్గా ఉంది. ప్రతి ఒక్క చోట వెళ్ళినప్పుడు అన్నాను కదా, ఇది కూడా చాలా చాలా బాగుంది. సో మేమైతే వెజ్ థాలీని అయితే ఆర్డర్ పెట్టుకున్నామని చెప్పాను కదా. అందులోకి అయితే దాల్, ఇంకా ఆలూ కర్రీ, ఇంకా పన్నీర్ కర్రీని అయితే ఇచ్చారు. దాంతోపాటు రోటీస్, పాపడ, ఇంకా జీరా రైస్ కావాలంటే జీరా రైస్, లేకపోతే ప్లెయిన్ రైస్ అనమాట. కర్డ్. అసలు టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా అందరము అక్కడికే తినేసాము. ఇంకా అక్కడ తినేసాక లాస్ట్కి అయితే మాకు సోంపునైతే ఇచ్చారనమాట.
ఇంకా సోంపుని కూడా తినేసి ఇంకా వచ్చేసామన్నమాట మేము.
ఇంకా దీని తర్వాత ఒక ఢాబాలోకి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ కొంచెం చాయ్ అయితే తాగేసాము.
ఈ ఆంటీ దగ్గర తీసుకున్నాం అనమాట చాయ్. చాలా బాగా చేశారు ఈ ఆంటీ అయితే. మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే ఈ ఆంటీ దగ్గర తాగండి, చాలా బాగుంది టేస్ట్.
ఇంకా దాని తర్వాత మా వదిన వాళ్ళ పేరెంట్స్ని అక్కడ దింపేసి
మేమందరం ఇంటికైతే వచ్చేసాము.
ఇంకా వచ్చాక నేనైతే డ్రైవర్ అంకుల్ని అయితే thanks అని అయితే చెప్పాము. ఎందుకంటే చాలా బాగా నడిపించారనమాట, ఒక ఫ్యామిలీ లాగా చాలా బాగా నడిపించారు. అసలు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము మంచిగా దర్శనం చేసుకొని వచ్చాము మా కులదేవతని. చాలా బాగా అనిపించింది.
నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.